విజయవాడలో ఈ నెల 22, 23 తేదీల్లో జిల్లా కలెక్టర్లు మరియు జిల్లా ఎన్నికల అధికారులు మరియు జిల్లా ఎస్పీలతో ఎలక్షన్ కమిషన్ ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ, ఎన్నికల నిర్వహణ అంశాలపై ప్రత్యేక సమీక్షా సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ, ఎన్నికల నిర్వహణ కోసం ఏలూరు జిల్లా వివరాలను క్రోడీకరించి విజయవాడలో జరిగే సమీక్షా సమావేశంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కొరకు ముందస్తుగా ఆదివారం స్థానిక కలెక్టరేట్లోని గోదావరి సమావేశ మందిరంలో ఈఆర్ఓలు, ఏఈఆర్ఓలు, తహసీల్దార్లతో నిర్వహించిన సమావేశంలో జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ పాల్గొన్నారు. జిల్లాలో అక్టోబర్ 28 నుంచి డిసెంబర్ 9వ తేదీ వరకు ఫారం 6, 7, 8 ద్వారా 1,26,681 దరఖాస్తులు రాగా ఇంతవరకు 99,826 పరిష్కరించడం జరిగిందని, మరో 26,836 పరిష్కరించవలసి ఉందని అన్నారు. వీటిలో ఫారం 6 కింద 9,072, ఫారం 7 కింద 13,332, ఫారం 8 కింద 4,432 పరిష్కరించవలసి ఉందని చెప్పారు. వీటిని ఈ నెల 18వ తేదీలోపు పరిష్కరించాలని ఆదేశించడం జరిగిందని అన్నారు. సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి M Venkateswarlu, assistant trainee collector Sripuja, sub collector Adarsh Rajendran, ఆర్డీఓలు A Addaiah, ZP CEO K Subbarao, special deputy కలెక్టర్లు సత్యనారాయణ, బాబ్జీ, గీతాంజలి, ఆయా నియోజకవర్గాల ఏఈఆర్ఓలు తదితరులు పాల్గొన్నారు.
ఫామ్ 7 సైన్ చేసి పెట్టేది ఎవరు ఉండరు. సుమోటో పవర్స్ ఉందా డెలిషన్కి? బిఎల్ఓకి లేదు. So BLO obviously would not have questioned it. నేను ఆల్రెడీ డోర్ టు డోర్ సర్వేలో వాడి డెత్ని మార్క్ చేశాను కాబట్టి వాడి పేరు పోయి ఉంటానని అనుకుంటాడు. So those cases you may not have removed. అర్థమైందా? సో there are gaps. ఇందాక మనకి కాలేజీలో ఓల్డ్ ఎలా అనుకున్నామో అలాగే ఇక్కడ కూడా డోర్ టు డోర్లో కూడా షిఫ్టెడ్ మైగ్రేటెడ్ కాకుండా డెత్ డూప్లికేట్స్ ఏది ఉన్నాయో మైగ్రేట్ అయిపోయిన దాంట్లో ఉన్న డెత్ డూప్లికేట్ మనం తీయకుండా వదిలేసి ఉంటాం, సుమోటో పవర్స్ లేదు కాబట్టి. అదే అక్కడ ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు డెత్ జరిగి ఉంటే వాళ్ళ దగ్గర ఫామ్ కలెక్ట్ చేసుకుని డెలిషన్ పెట్టి రిమూవ్ చేసి ఉంటాం. This is one area we should focus upon. Okay, right. So ఈ యాబ్సెంట్ డెత్ అంటే ఎక్స్పైర్డ్ యాబ్సెంట్ డూప్లికేట్ అని చెప్పి డోర్ టు డోర్ వెరిఫికేషన్లో ఏమేమి మీరు చెక్ చేసి and DU also we are all giving undertaking saying that this electoral roll is free any kind of impurities. So ఆ డిక్లరేషన్ మనం ఇవ్వాలంటే కనీసం ఈ ఎక్సర్సైజ్ అనేది మనం ప్రాపర్గా చేయకుండా ఇవ్వడం అన్నది కరెక్ట్ కాదు. సో ఇప్పటికి 2 పాయింట్లు వచ్చింది, కాలేజ్లో ఓల్డ్ స్టూడెంట్స్ ఒకటి. So now coming to the slide.
దండలూరు ప్రొజెక్షన్ మార్చాలండి? అక్కర్లేదు కదా, మీరు వర్కౌట్ చేసుకుంటే సరిపోతుంది. సో కై పాయింట్స్ తిరుమలరావు గారు నోట్ చేసుకోండి. యాక్షనబుల్ పాయింట్లో కైకలూరు, ఉంగుటూరు రెండో యాక్షనబుల్ పాయింట్ కాలేజెస్ ఎన్ని ఉన్నాయో 2019లో చదివిన పిల్లలు డేటాబేస్ తీసుకొని వాళ్ళ అడ్రస్ ఏంటని చెక్ చేసుకోండి. వాళ్ళని రీటైన్ చేయాలా, వేరే కాన్స్టిట్యున్సీ వేరే డిస్ట్రిక్ట్ అయితే వాళ్ళ ఫామ్స్ డోర్ టు డోర్ వెరిఫికేషన్లో వచ్చిన ఉన్నామంటే దానికి రెఫరెన్స్ ఏంటి, ఫామ్ 6 పెట్టి ఉంటే, 7 పెట్టి ఉంటే, 8 పెట్టి ఉంటే ఏం పెట్టామో ఆ రెఫరెన్స్ని అక్కడ కోట్ చేయాలి. Roll as on 2023 1,15,86,000 ఉంది. యాజ్ ఆన్ డ్రాఫ్ట్ అంటే దాదాపు 10 మంత్స్ అయింది. 10 మంత్స్లో 0.16 మనకి ఎలక్టరల్ పెరిగారు.